డిసెంబర్ నెల ఇరవయో తేదీ అర్ధరాత్రి మన కర్నూలు నగరంలోని మహేంద్ర షోరూం పక్కన ఉన్నటువంటి చిన్న పిల్లవాడు, ఎనిమిది నెలల పిల్లవాడు, ఈ పిల్లవాడిని కిడ్నాప్ చేశారు. ఆ కిడ్నాప్ చేసిన వ్యక్తులు తిరిగి ఈ నెల నిన్న రాత్రి ఇక్కడే విడిచిపెట్టి వెళ్ళారు. దాని గురించి వీరి తల్లిదండ్రుల ద్వారా, వారి మాటల ద్వారా తెలుసుకుందాం. మీ పేరు చెప్పండి.
అజిత్ నా పేరు సార్.
అజిత్ గారు, మీ బాబు దొరికినందుకు మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు ఎలా అంటే మాకే దేవుడు వచ్చింది అంతే, బాగానే అనిపిస్తుంది మాకి. మా దేవుడు వచ్చేసాడు. ఇంకా పోలీస్ కూడా సహాయత ఫుల్ చేసింది. పోలీస్ సహాయతలోనే వాళ్ళు ఇడిచిపోయారు ఇక్కడ, లేకపోతే వాళ్ళు ఇడిచి వాళ్ళు కాదు. వాళ్ళు భయం పడింది సార్, వాళ్ళది భయం పడింది అనుకో ఇడిచిపోయారు, లేకపోతే వాళ్ళు అసలు ఇడిచలేదు సార్ వాళ్ళే. ఇంకా కర్నూలు పోలీస్
మీ బాబుని కిడ్నాప్ చేసిన వాళ్ళు మీకు ఏమైనా ఫోన్లు చేశారా?
లేవు, ఏం ఫోన్ ఓన్ ఏం చేసలేదు వాళ్ళు. ఇంకా తీసుకుపోయి ఇక్కడ ఇడిచి వెళ్ళిపోయారు అంతే. ఎంకిలో జంగల్లో ఇడిచి వెళ్ళిపోయినారు.
మీ బాబుని తీసుకెళ్లిన తర్వాత వాళ్ళు మళ్ళా ఇక్కడే ఇరవై రోజుల తర్వాత విడిచిపెట్టిపోయారు. ఇది చాలా సెన్సేషనల్ అసలు. ఈ విధంగా ఎవరు కూడా చెయ్యరు, ఇప్పుడు దాకా ఎవరు చేయలేదు, కానీ ఈ విధంగా విడిచిపోయారు. దాని గురించి మీరు ఎవరన్నా తెలిసిన వాళ్ళే అని అనుకుంటున్నారా, లేదంటే బయట వ్యక్తులు చేసింటారు అనుకుంటున్నారా?
అంటే మాకు తెలిసిన వాళ్ళు ఇది ఇట్లా పెట్టుకోరు, దానికి ఇక్కడ బిలాక్ ఇచ్చారు ముద్ద, దానిలో బాబుకి పెడతారు కదా, అయ్యా ఇక్కడ వేశారు, ఇక్కడ వేశారు, ఇక్కడ వేశారు అని. అంటే ఇక్కడ వాళ్ళు చేస్తారు, వాళ్ళు ఆంధ్ర వాళ్ళే ముద్ద ఇది పెట్టేది ఇట్లాంటి ఇక్కడ బ్లాక్ కలర్ది ఇట్లా.
అంటే బాబుని తీసుకెళ్ళిన తర్వాత కాటుక పెట్టారు అంటున్నారు మీరు,
ఆ కార్టు పెట్టినారు, ఇక్కడ పెట్టినాడు, ఇక్కడ పెట్టినారు. మా దానిలో పెట్టాము. అది పెట్టాలంటే ఇక్కడ వాళ్ళే పెడతారు, అది మాకైనా తెలుసు అది అంతా ఇక్కడ వాళ్ళే పెట్టేది అది. అప్పుడు రాత్రి చూసినామనుకో ఇక్కడ పెట్టినారు, ఇక్కడ పెట్టినారు.
और पुलिस ने भेज सी दी है।
ఇంకా వాళ్ళు పోలీస్ భయం పడి వాళ్ళు ఇడిచిపోయినారు. మాకైతే అదే మా సార్ వాళ్ళు ఇంకా ఐదు ఆరు టీంలు పంపించినారు, మొత్తం తిరుగుతుంది ఐదు ఆరు టీంలు.
ఇరవై ఆరు टीम टीम लगाई रखी थी फिर
హైదరాబాద్లో, అక్కడ బళ్ళారి, రాయచూరు, ఇక్కడ డోను, కుత్తి అట్లా అట్లా తిరుగుతుంది మొత్తము. ఇంకా వాళ్ళు భయం పడి అనే ఇడిచి వెళ్ళిపోయినారు.
बहुत पुलिस
పోలీసు ఫుల్ సహాయత చేసింది.
दो हजार भी देख लो सब।
ఇంకా మాకే పోయి బాబుకి తీసుకోపోయినా అప్పుడు కనిపించింది. అప్పుడు తీసుకోపోయినా మళ్ళీ పదివేలు కూడా ఇచ్చింది మా బాబుకి తినిపేదానికి. నువ్వు తినిపిదాను బాగానే పెట్టు అని, దానికి బాగానే తాపియాలా, పాలు తాపియాలా, బాగానే తినిపియాలా. ఇంకా మాకి ఇంకా దేవుడు లాగే పోలీస్ అంతే, కర్నూలు పోలీస్.
పోలీస్ వాళ్ళు ఇచ్చారు అంటున్నారు మీరు.
ఆ పదివేలు ఇచ్చాడు పెద్ద సార్. అచ్చు సార్ డిఎస్పి సారు పదివేలు ఇచ్చింది మా బాబు దానికి తినిపియాలా, బాగానే తాపియాలా, బాగానే బట్టలు పెట్టాలా, బాగానే సహాయత చేయాలని పదివేలు ఇచ్చింది. ఇంకా మాకు బాగానే సహాయత చేసింది డిఎస్పీ సార్ కూడా.
మళ్ళీ మీరు ఏమన్నా కంప్లైంట్ వాపస్ తీసుకున్నారా, లేదంటే వాళ్ళని కిడ్నాపర్స్ ని వెతకమని చెప్పినారా?
ఎత్తుకోమని చెప్పిన గిత్తనే ఎత్తుకుంటే ఇంకా బాగుంటది, లేకపోతే ఇక్కడ జరిగింది అనుకో ఇంకా ఏడకైనా జరిగితే కానీ బాగుండదు కదా అట్లా.
మీరు ఈ బాబు కిడ్నాప్ అయిన తర్వాత మీరు పోలీస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు కదా, అప్పుడు పోలీస్ వాళ్ళు ఏమన్నా మీకు చెప్పారా ఎంక్వైరీ చేస్తున్న విషయాల గురించి?
అట్లా కీధు કે અમે చెక్ કરી, అట్లా చెప్పారు, చెక్ చేస్తున్నామని వాళ్ళకి చూస్తున్నాం కెమెరాలు కెమెరాలు ఏడ ఇడిచి యాడ నుంచి పోయాడు యాడ నుంచి అది చెప్పాడు మాకు. ఇంకా వాడు దొరుకుతాడు లేదని అది దేవుడికి విషయం. అది కూడా
ఓకే, మీ బాబుని ఇక్కడ వదిలిపెట్టి పోయిన టైమింగ్ ఏమన్నా మీకు గుర్తుందా?
ఆ టైం అయితే గుర్తు లేదు. కేడా వజేలో విషయం
तो वही ग्यारह ग्यारह दस ग्यारह बजे।
గ్యా పదకొండు పదకొండున్నర అట్లా ఉంటుంది రాత్రి.
మీ బాబుని విడిచిపోయిన సమయంలో మీరు పడుకున్నారా?
నేను ఫోన్ చూస్తున్నా, మా భార్య కూడా అదే ఫోన్ చూస్తుంది. కొద్ది మంది పండుకున్నారు, కొద్దిమంది లేచినే ఉన్నాడు లోపల. మంచంలోనే లైట్ వైట్ మొత్తం బంద్ చేసినాం. ఇంకలో కుక్క అరిచిన అనుకో బాబు కూడా సౌండ్ వచ్చింది అనుకో, మేము ఊపిరిపోతే బాబుని పడేసి వెళ్ళిపోయినాడు. అప్పుడు వాడు ఏం కనిపి రాలేదు. మేము దాని తర్వాత ఐదు నిమిషాలు సార్కి ఫోన్ చేస్తే సార్ వాళ్ళు మొత్తం వచ్చేసారు. మొత్తం వచ్చి ఇంకా చెక్ చెక్ చేసినాడు, అన్ని చేసుకొని ఇంకా పోయినాడు. వాళ్ళు భయం పడింది, ఐదు ఆరు టీంలు తిరుగుతుందని భయం పడి వాళ్ళు అందుకే ఇడిచిపోయినారు వాళ్ళు.
हमें अभी मंदिर धोख मारा वाली जाए।
మీడియా వాళ్ళకి బి చాలా thank you. మా బాబు దొరికింది, వాళ్ళు కూడా వీడియో వీడియో తీసుకో.
पुलिस में भी
ఇంకా మీడియా వాళ్ళు, టీవీ ఛానల్ వాళ్ళు అందరికీ దానికి చాలా చాలా thank you.
पुलिस में भी पुलिस में भी क्या है।
పోలీస్కి చాలా thank you, Kurnool పోలీస్కి కూడా thank you, SI సార్కి, డిఎస్పీ సార్కి, ఇన్ఛార్జ్ సార్కి అందరికీ thank you. మాకు బాబు దొరికింది, మాకు దేవుడు లాగా ఉన్నారు అందరూ. S I sir, D S I sir, Kurnool police, S P sir మాకే దేవుడు లాగా ఉన్నారు.
అజిత్ రాథోడ్ గారు చెప్తున్న సంగతి, మా బాబు మాకు దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది. మాకైతే మా బంధువులు అయితే ఎవరు తీసుకెళ్ళలేదు, ఇక్కడి వాళ్ళే కిడ్నాప్ చేసింటారు అనిపిస్తుంది. రాత్రి ఇక్కడే మా ఇంటి దగ్గరే మళ్ళీ వదిలి వెళ్ళినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అంటున్నారు. వీరు పోలీసులు అదేవిధంగా న్యూస్ ఛానల్ వాళ్ళు మాకు చాలా బాగా సహకరించారు, అందుకు చాలా ధన్యవాదాలు అని చెప్తున్నారు. కెమెరామెన్ నవీన్తో Ranjith, N V nine news.